హైదరాబాద్ వరకు బీసీలందరూ ఏకమైనటువంటి సందర్భం ఇది. గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతాల వరకు కూడా ఇంకా ఉధృతంగా ముందుకెళ్ళవలసినటువంటి అంశం. నేను సర్పంచ్లకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ మీ గ్రామాల నుంచి ఎన్నికైనటువంటి సర్పంచులు ఈరోజు మీరే ఆ యొక్క గ్రామానికి రాజులవుతారు. ఏ కార్యక్రమం తీసుకున్నా
ఒక్క నిమిషం, రెండు నిమిషాలు.
ఎవరి పర్మిషన్ అక్కర్లేకుండా మీకే భారత రాజ్యాంగం ఈరోజు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం మన గ్రామాలకు నిధులు వస్తాయి. అంతేగాని ఎవరిదో సహకారం కావాలి, ఎవరిదో సపోర్ట్ కావాల్సిన అవసరం మనకు లేదు. మీరు ధైర్యంగా ముందుకెళ్ళాలి. మన గ్రామాలలో మనకున్నటువంటి యాదవులు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి ఒక్కరిని మనం ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మీకు అందరికీ తెలుసు, రాజకీయ వ్యవస్థ అంతా భ్రష్టు పట్టిపోయింది. ఈరోజు మీలాంటి యువకులు, చైతన్యవంతులు ముందుకు రావాల్సినటువంటి అవసరం.